Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఓట్లవారిపల్లి సమీపంలోని ఆనందగిరిపై కొలువైయున్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆడి కృతిక పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఎస్పీకి ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు మరియు ఈవో యువరాణి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి ఆలయాన్ని ప్రత్యేక పూలతో, పండ్లతో అలంకరించారు. అనంతరం ఎస్పీకి తీర్థప్రసాదాలు అందజేశారు.